Andhra Pradesh ప్రజలకు ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ లాగా ఉంటుంది ఇది. ఏమంటే సమ్మర్లో ఆంధ్రాలో పెద్దగా వర్షాలు పడవు, కానీ ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడడంతో పాటు పిడుగులు కూడా పడుతున్నాయి అనమాట. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. నిన్న వచ్చేసి ఆంధ్రాలో ఒకళ్ళు మరణించినారు పిడుగుపాటు గురయ్యి. సో కాబట్టి ఏపీలో మరో 2 రోజుల పాటు వర్షాలు అయితే కురబోతున్నాయి. ఏపీలో పలు జిల్లాల్లో సోమవారం, మంగళవారం మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఈరోజు ఉదయం కాకినాడ, చొల్లంగిపేట పలు ప్రాంతాల్లో 20 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఇక ఇదే వాతావరణం మరో 2 రోజుల పాటు కొనసాగబోతుందట. ఆదివారం వచ్చేసి పిడుగుల వర్షాల కారణంగా పలు జిల్లాల్లో మొత్తం 8 మంది చనిపోయినారు. ఒకళ్ళన్నా కదా కాదు, 8 మంది చనిపోయినారంట నిన్న కురిసినటువంటి వర్షాలకి గాను, అంటే పిడుగులు పడి. మరి ముఖ్యంగా ఏంటంటే కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్ అయితే ప్రకటించినారు. ఆ జిల్లాల్లో మీ జిల్లాలో నేను చూసుకోండి. విశాఖపట్నం, ఎన్టీఆర్, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి, సీతారామరాజు జిల్లాల్లో వర్షాలు పడబోతున్నట్లు సూచించారు. అలాగే కృష్ణా జిల్లా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులు, ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి వర్ష శాఖ చెబుతోంది. రెడ్ అలర్ట్ కూడా జారీ చేసినారు. గంటకి 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు సంభవించే అవకాశం కూడా ఉన్నట్లు వాతావరణ శాఖ చెబుతుంది. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు. ఈదురుగాలుల సమయంలో ఇంటి నుంచి బయటకు రావద్దని, చెట్లు, విద్యుత్ తీగల కింద ఉండకూడదని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి 8 మంది అయితే చనిపోయినారంటే నిన్న ఒక్కరోజే. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వర్షాలు ఈ 2-3 రోజులు కూడా పడడానికి అయితే అవకాశం అయితే ఉన్నాయంట. రెడ్ అలర్ట్ కూడా జారీ చేసినారు కొన్ని జిల్లాలకు. ఆ జిల్లాల పేర్లు చెప్పినా కూడా జాగ్రత్తగా ఉండండి.